ఒక సహోదరుడు గతములో మన చర్చికి వచ్చి తాను పాటలు పాడే విషయములో కానీ, ప్రార్థన చేసే విషయములో కానీ అన్ని విషయములో ముందుకుండి ఈ మధ్యకాలములో తనకేం జరిగిందో తెలియదు కానీ చర్చికి విడిచిపెట్టి, సహవాసాన్ని విడిచిపెట్టి ప్రియులారా ఒక అన్యుడుగా మారినట్లుగా మీలో ఒక ఇద్దరు ముగ్గురు చెప్పినప్పుడు ఆ వ్యక్తి గురించి విని నేను చాలా బాధపడ్డాను. ఎందుకంటే సత్య సంబంధికుడుగా ఉండి నిజమైనటువంటి దేవుని సంఘములో కొన్నల వరకు సహవాసము కలిగి ఉండి తన జీవితములో అపవాదైన సాతానుడు ప్రయోగించినటువంటి తంత్రాన్ని బట్టి అపవాది మాయలో పడిపోయి తాను దేవునికి సంఘానికి దూరమై ఒక హైందవుడుగా ఒక అన్యుడుగా మారడం అనేటువంటిది చాలా బాధాకరము. తనంతట తానే సంఘానికి సహవాసానికి దూరమైపోయి ఒక హైందవుడుగా ఒక అన్యుడుగా మారడం అనేటువంటిది చాలా బాధాకరం. ప్రియమైనటువంటి దేవుని వర్లరా, సంఘము అనబడినటువంటి దేవుని ఆలయములో, దేవుని మందిరములో పిలువబడినటువంటి ప్రతి ఒక్కరు కూడాను ఉండలేరండి. ఎందుకంటే బైబిల్లో యేసుక్రీస్తు వారు ఒక మాట చెప్పారు, పిలువబడిన వాళ్ళు అనేక మంది, ఏర్పరచబడిన వారు కొందరే, కొంతమంది మాత్రమే అని యేసుక్రీస్తు వారు చెప్పడం జరిగింది. దాని గురించి మీరు ఎవరు కూడాను మరొక విధంగా అనుకోవడానికి వీల్లేదు ప్రియులారా. అయితే బైబిల్లో ఒక అద్భుతమైనటువంటి మాట వ్రాయబడింది. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము పన్నెండు వచనాన్ని దయచేసి ఎవరైనా గట్టిగా చదవండి ప్రియులారా.
జయించు వానిని నా దేవుని ఆలయములో ఒక స్తంభముగా చేసెదను.
జయించు వానిని నా దేవుని ఆలయములో ఒక స్తంభముగా చేసేదను.
అందులో నుండి వాడు ఇక మీదట ఎన్నటికిని వె- వెలుపలికి పోడు.
అందులో నుండి వాడు ఇక మీదట ఎన్నటికి వెలుపలికి పోడు.
పోడు.
ప్రియమైనటువంటి దేవుని వర్లారా, దేవుని మందిరములో, దేవుని సంఘములో, దేవుని ఆలయములో ఒక స్తంభములాగా ఎవరు నిలబడతారు అంటే ఎవరైతే జయిస్తారో వారు మాత్రమే దేవుని ఆలయములో, దేవుని సంఘములో ఒక స్తంభముగా నిలబడతారండి. కనుక బాప్తిస్మం తీసుకున్న మాత్రాన ఒక వ్యక్తి సంఘములో నిలబడలేడు. సంఘ సభ్యుడుగా మారిన మాత్రాన ఒక వ్యక్తి సంఘములో నిలబడలేడు. కానీ ఎవరు దేవుని సంఘములో దేవుని కోసము నిలబడగలరు అంటే ప్రియులరా, ఎవరైతే జయిస్తారో వారు మాత్రమే దేవుని సంఘములో దేవుని కోసము ఒక స్తంభముగా నిలబడగలరు అని పరిశుద్ధ లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ప్రియులారా, లోకములో ఏముంది అని ఆలోచించినప్పుడు లోకములో నేత్రాశ ఉంది, శరీరాశ ఉంది, జీవపు డంబము ఉంది. ఇవి పరలోకమందున తండ్రి వలన పుట్టినవి కావు అని దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. కనుక ఈ మూడింటిని కూడాను ఎవరైతే జయిస్తారో వారు మాత్రమే దేవుని జీవం కలిగినటువంటి సంఘములో నిలబడగలరు. ప్రతి విధమైనటువంటి పాపాన్ని, ప్రతి విధమైనటువంటి దురాశని ఎవరైతే జయించగలరో వారు మాత్రమే దేవుని సన్నిధిలో, దేవుని సంఘములో ఒక స్తంభముగా నిలబడగలరు ప్రియులారా. అంతేకాకుండా ప్రియులారా, మన ఆత్మ జీవితంలో ఎన్నో కష్టాలు, ఎన్నో రోగాలు, ఎన్నో సమస్యలు మన జీవితంలో సంభవించినప్పుడు ప్రతి విధమైనటువంటి శ్రమలకు, ప్రతి విధమైనటువంటి కష్టాలకు ఎవడైతే భరించి తట్టుకొని వాటిని అధిగమించి వాటిని ఓడించి ఎవరైతే నిలబడగలుగుతారో అలాంటి వారు మాత్రమే సంఘములో ఒక స్తంభాలుగా నిలబడతారు అని దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. కొన్ని కొన్ని సందర్భములో మనము తప్పులు అడుగులు వేసి దేవుని మీద నిందలు వేయడం అన్నటువంటిది సరైనటువంటి పద్ధతి కాదు. ప్రియులారా, మనం మాట్లాడుతున్నటువంటి సహోదరుడు గురించి మనము ఆలోచించినప్పుడు తాను ఎందుకు మందిరానికి దూరం అయిపోయాడు, దేవునికి విడిచిపెట్టి ఒక హైందవుడుగా, ఒక అన్యుడుగా మారడానికి గల కారణం ఏంటంటే ప్రియులారా, తన జీవితంలో అనుకున్నది ఏదో జరగలేదు అని, లేదా తన అక్కరలు, తన అవసరాలు సంఘము ద్వారా కానీ దేవుని ద్వారా కానీ తీరలేదు అన్నటువంటి ఉద్దేశంతోనే ఆ సహోదరుడు అన్యుడుగా మారినట్లుగా నాకు తెలిసింది. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఏ తండ్రి కూడాను కుమారుడు చెడిపోవడానికి ఇష్టపడడు. అయితే మనం వేస్తున్నటువంటి కొన్ని రాంగ్ స్టెప్పుని బట్టి మనకు మనమే శోధనలో కీడులో పడిపోతూ ఉంటాము. నాశనం వైపు మనము కొన్ని సందర్భంలో ప్రయాణిస్తూ ఉంటాం. అది ఎవరి తప్పు అంటే మన తప్పు, అది ఎవరి బలహీనత అంటే మన బలహీనత. అయితే ఇప్పుడు మాట్లాడుకుంటున్నటువంటి సహోదరుడు విషయంలో ఆయన ఎందుకు దేవునికి దూరం అయ్యాడు, ఎందుకు అన్యుడుగా మారాడు అని ఆలోచించినప్పుడు ప్రియులరా, తాను అప్పులు చేసి అప్పులు ఎక్కువైపోయి అప్పులు తీర్చలేక నన్ను దేవుడు అన్యం చేశాడు అన్నటువంటి ఉద్దేశంతో సంఘాన్ని విడిచిపెట్టాడు, దేవుణ్ణి విడిచిపెట్టాడు, సహవాసాన్ని విడిచిపెట్టి తాను దేవునికి దూరంగా బ్రతుకుతున్నట్లుగా మనకు అర్థమవుతుంది ప్రియులారా. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, అప్పుల గురించి ఆలోచించినప్పుడు ఇష్టానుసారంగా మనము అప్పులు చేయకూడదు. చాలా మందికి ప్రియులారా పొదుపు చేయడం రాదు, కానీ అప్పులు చేయడం అనేటువంటి చాలా మందికి అలవాటు అండి. కొంతమంది అయితే బంగారం సప్పులు అప్పులు చేసుకుంటారు, కిరాణా కొట్టులు అప్పులు ఉంటాయి, బట్టల సప్పులు అప్పులు ఉంటాయి, బ్యాంకులో లక్ష లక్షలు వడ్డీకి అప్పులు తెచ్చుకుంటారు. పిల్లల ప్రతి దానిని కూడా మనము అప్పులు చేస్తే అప్పులు పెరిగిపోయి ఎన్నో సమస్యలు మన మీద రావడానికి అవకాశం ఉంటుంది. ఎన్నో సమస్యలు, ఎన్నో భారము మన మీద, మన భార్య పిల్లల మీద పడడానికి అవకాశం ఉంటుంది ప్రియులారా. కనుక దేవుడు అప్పులు చేసుకొని మీరు చెడిపోండి, మీరు నాశనం అయిపోండి అని దేవుడు బైబిల్ గ్రంథములో ఎక్కడ కూడా చెప్పలేదు ప్రియులారా. బైబిల్ మనము చూడగలిగినప్పుడు ప్రియులారా, సామెతల గ్రంథము ఇరవై రెండు ఇరవై ఆరు వచనములో ఈ విధంగా వ్రాయబడి ఉంది, అప్పులకు పూటబడు వారితో సహవాసము చేయవద్దు, అప్పులకు పూటబడి వారితో నువ్వు చేరకు అని పరిశుద్ధ లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. కనుక అప్పులు చేసేవారితో కానీ, అప్పులు ఇచ్చేవారితో కానీ, అప్పులు ఇస్తామని చెప్పేవారితో కానీ మనము సహవాసం చేయకూడదు, వారిలో ఒకరిగా మనము చేరకూడదని బైబిల్ చెప్తుంది. బైబిల్ చెప్తుంది. కనుక అప్పులకు దూరంగా ఉండు. అప్పులు ఇచ్చేవారిని కానీ అప్పులు చేసేవారిని కానీ వారితో చేరకూడదు అని బైబిల్ చెప్తుంది. కనుక ఈ బైబిల్ వాక్యాన్ని మనం పక్కన పెట్టి మన వ్యక్తిగతంగా, మనం పర్సనల్గా మనం అప్పులు చేసి అప్పులు తీరలేదు అని, దేవుడు నాకు అన్యాయం చేశాడు అని సంఘం విడిచిపెట్టడము, హైందుడుగా మారడము, ఒక అన్యుడుగా మారడం అనేటువంటిది అది సరైనటువంటి పద్ధతి కాదు అని మొట్టమొదటగా ప్రతి క్రైస్తవుడు తెలుసుకోవాలి. రెండవదిగా బైబిల్లో మరొక మాట మీకు చూపిస్తాను ప్రియులారా. సామెతల గ్రంథము ఇరవై రెండు అధ్యాయం ఏడు వచనములో అప్పు చేయువాడు అప్పు చేయువానికి దాసుడు అవుతాడని బైబిల్లో ఉంది. ఎవడైతే అప్పు చేస్తాడో అప్పు ఇచ్చేవాడికి మనము దాసులైపోతామటండి, దాసులైపోతామటండి, బానిసలుగా మారిపోతామటండి. ప్రియమైనటువంటి దేవుని వల్ల అప్పుడు చెప్పినట్లుగా ప్రతిదానికి అప్పులే, దగ్గిన అప్పులే, తుమ్మిన అప్పులే, కూర్చుంటే అప్పులు, లేస్తే అప్పులు, పడుకుంటే అప్పులు, ప్రతిదానికి అప్పులు అప్పులు అప్పులు. కూరగాయల షాప్కి వెళ్తే అప్పులు, కిరాణా కొట్టుకు వెళ్తే అప్పులు, బ్యాంకులు వెళ్తే బ్యాంకులో అప్పులు, ప్రతి వ్యక్తి దగ్గర అప్పులు అడిగి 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 చివరికి మనము బికారులు అయిపోతాం. బైబిల్ చక్కగా చెప్తుంది ఏమని? అప్పు చేయువాడు అప్పు ఇచ్చేవాడికి దాసుడు అవుతాడు అని బైబిల్ చెప్తూ ఉంటే ఈ బైబిల్ వాక్యాన్ని పక్కన పెట్టి నువ్వేదో వ్యాపారం కోసము లేక మరొక దానికో పెట్టుబడి కోసము అప్పు చేసి అప్పు తీరలేదు కనుక సంఘంతో నాకు బెనిఫిట్ లేదు, దేవుడు నాకు అన్యాయం చేశాడు అని దేవుడి మీద నింద పెట్టి సంఘానికి నింద పెట్టి ప్రియులారా ఈరోజు ఒక అన్యుడుగా హైందుడుగా మారడం అనేటువంటిది ఇది సరైనటువంటి పద్ధతి కాదు అని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి ప్రియులారా. ప్రియులారా, బైబిల్లో మరొక మాట నేను మీకు చూపిస్తాను. కీర్తనల గ్రంథము ముప్పై ఏడు అధ్యాయం ఇరవై ఒకటి వచనములో భక్తిహీనులు అప్పు చేసి తీర్సక ఉందురు అన్నటువంటి మాట కూడా కీర్తనల గ్రంథము ముప్పై ఏడు అధ్యాయము ఇరవై ఒకటి వచనములో వ్రాయబడింది. భక్తిహీనులు అప్పు చేసి అప్పు తీర్సక ఉందురు.
నీవు అప్పు చేసావు, నువ్వు అప్పు తీర్చలేకపోతున్నావు అంటే కారణం నువ్వు భక్తిహీనుడుగానే బ్రతుకుతూ ఉన్నావు. దేవుడు ఏమని చెప్పాడు? నీ భారం యెహోవా మీద పెట్టు అని బైబిల్లో ఉంది. నీ చింత యావత్తు నా మీద పెట్టు అని దేవుడు చెప్పాడు. నీకు సమస్యగా మారిందా? మొయలేని భారము నీ మీద పడిందా? నీ భార్య పిల్లలకు నడిపించడానికి ఇబ్బందిగా ఉందా? మానసికంగా శారీరకంగా కృంగిపోయి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులను దిగజారిపోయావా? అలాంటప్పుడు నీవు నీ భారము నీ చింత దేవుని మీద మోపు. సృష్టికర్తన దేవుని దగ్గర మోకరించి ప్రార్థన చేయి. ఖచ్చితంగా నీ ప్రార్థన విన్న దేవుడు, నీ స్థితిగతులను ఎరిగిన దేవుడు ఖచ్చితంగా నీ మనవులు నీ ప్రార్థన ఆలకించి దేవుడు ఖచ్చితంగా ఒక పరిష్కారాన్ని ఇస్తాడు. అప్పులు ప్రతి ఒక్కరికి ఉంటాయి, కానీ మన రాబడికి మించి మనం అప్పులు చేసి ఎన్నో తిప్పలు పడవలసిన పరిస్థితి వస్తుంది. ఈ అప్పుల గురించి మనం ఆలోచించినప్పుడు పరిశుద్ధులు కూడా అప్పులు చేస్తారు కొన్ని సందర్భములో, భక్తిహీనులు కూడా అప్పులు చేస్తారు, నీతిమంతులు కూడా అప్పులు చేస్తారు. తెలుసో తెలియక కొన్ని సందర్భములో అప్పులు చేస్తూ ఉన్నప్పుడు, అప్పుల భారం మన మీద పడినప్పుడు ప్రియులారా, మనం దేవుని సన్నిధిలో మోకరించి దేవునికి ప్రార్థన చేయాలి. అలా ప్రార్థన చేసిన తర్వాత దేవుడు ఖచ్చితంగా మన ప్రార్థన ఆలకించి ఏదో ఒక ద్వారం దేవుడు తెరుస్తాడు. నీ సమస్యను దేవుడు ఖచ్చితంగా పరిష్కరిస్తాడు. గతంలో చెప్పని ఇప్పుడు కూడా మీకు మరలా చెప్తున్నాను. బైబిల్ మనందరికీ తెలుసు, ఒక ప్రవక్తలలో ఒక ప్రవక్త అప్పు చేసి చనిపోయాడు. చనిపోయిన తర్వాత తన భార్య ఎలీషా ప్రవక్త దగ్గర వెళ్ళి తన సమస్యని చెప్పుకున్నప్పుడు దేవుడు ఎలీషా ప్రవక్త ద్వారా తన ఒక అప్పుని దేవుడు తీర్చినట్లుగా మనం చూస్తాం. తన ఒక అప్పును తీర్చడమే కాకుండా తన కొడుకుతో అనేక దినాలు బ్రతికినట్లుగా మనం చూస్తాం. ప్రతి సమస్యకు పరిష్కారం ఉంది. ఒక ద్వారం మూయబడితే మరొక ద్వారం దేవుడు ఖచ్చితంగా తెరుస్తాడు. ఎందుకంటే బైబిల్ ఒక మాట వ్రాయబడింది, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే, యెహోవాకు అసాధ్యమైనది ఏది కూడా లేదు అని బైబిల్ చెప్తుంది. నువ్వు దేవుడి మీద ఆధారపడలేకపోయావు, విశ్వాసం మీద నీవు స్టాండ్ అవ్వలేకపోయావు కనుకనే దేవుడు నాకు అన్యాయం చేశాడు, నాకు ఎటువంటి మేలు జరగలేదు అనుకొని సంఘానికి విడిచిపెట్టి దేవునికి విడిచిపెట్టి నువ్వు ఒక హైందుడుగా ఒక అన్యుడుగా మారేవంటే నీలో నిజమైనటువంటి విశ్వాసము, నిజమైనటువంటి భక్తి అనేటువంటిది లేకపోవడం అని చెప్పక తప్పదు ప్రియులారా. బైబిల్లో మరొక మాట నేను మీకు చెప్పదలుచుకుంటున్నాను. ఆ మాట ఎక్కడ ఉంటుందంటే ప్రియులారా, మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనము. దయచేసి ఎవరైనా మీరు గట్టిగా చదవండి ప్రియులారా.
చిన్నపిల్లలారా, ఇది కడవరి గడియ, క్రీస్తు విరోధి వచ్చునని వింటిరి కదా, ఇప్పుడును అనేకులైన క్రీస్తు క్రీస్తు విరోధులు బయలుదేరి ఉన్నారు.
చిన్నపిల్లలారా, ఇది కడవరి గడియ, క్రీస్తు విరోధి వచ్చునని మీరు వింటిరి కదా, ఇప్పుడును అనేకులైన క్రీస్తు విరోధులు బయలుదేరి ఉన్నారు.
ఇది కడవరి గడియ అని దీని చేత తెలుసుకొనుచున్నాము.
ఇది కడవరి గడియ అని దీని చేత తెలుసుకొనుచున్నాము.
వారు మనలో నుండి బయలు వెళ్ళిరి గాని వారు మన సంబంధులు కారు.
వారు మనలో నుండి బయలు వెళ్ళిరి గాని వారు మన సంబంధులు కారు.
వారు మన సంబంధులైతే మనతో కూడా నిలిచి ఉందురు.
వారు మన సంబంధులైతే మనతో కూడా నిలిచి ఉందురు. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఇక్కడ మనం చూసినట్లయితే ఒక మాట కనబడుతుంది. వారు మన సంబంధులు కారు. వారు మన సంబంధులైతే మనతో పాటు నిలిచి ఉందురు. మన సంబంధులు కారు గనుకనే వారు వెళ్ళిపోయారు. నిజంగానే దేవుని సంబంధి దేవుని కోసం బ్రతుకుతాడు. దేవుని సంబంధి దేవుని కోసం నిలబడతాడు. అందుకే బైబిల్ చెప్తుంది ఏమనంటే, జయించు వానిని దేవుని ఆలయములో ఒక స్తంభముగా చేస్తాను. ఆ వ్యక్తి ఎన్నడూ కూడా వెలుపటికి పోడు, అనగా సంఘము వెలుపటికి పోడు. అంటే అర్థమేంటి? ఒక అన్యుడుగా మారడు, ఒక హైందుడుగా మారడు. దేవునికి విడిచిపెట్టి వాడు బయటికి వెళ్ళలేడు. సంఘాన్ని వదులుకొని బయటికి వెళ్ళలేడు. ఒక అన్యుడుగా మారడు, ఒక భ్రష్టుడుగా మారడు, ఒక లోక సంబంధిగా మారడు. ఎవరైతే దేవుని ఆలయములు స్తంభాలుగా నిలబడతారో వారు అన్యులుగా మారరు, హైందులుగా మారరు, భ్రష్టులుగా, దుష్టులుగా, దుర్మార్గులుగా మారరు. బైబిల్ ఒక మాట వ్రాయబడింది, నా దగ్గర వచ్చు వారిని నేను ఎంత మాత్రము వెలుపటికి త్రోసివేయనని చెప్పాడండి. ఇది కన్న తండ్రి అయిన దేవుని ప్రేమ అండి. నా దగ్గర వచ్చు వారిని నేను ఎంత మాత్రము కూడాను వెలుపటికి త్రోసివేయను. తప్పిపోయిన కుమారుడి విషయంలో తండ్రి త్రోసివేశాడా? గెట్ అవుట్, వెళ్ళిపో అని చెప్పాడా? నీ కొరకు సంబంధం లేదని చెప్పాడా? నాస్తి అంతా తీసుకెళ్ళిపోయి నీ పాడు చేసి ఇప్పుడేమో ఒక భిక్షకుడుగా ఏం లేనివాడిగా వచ్చావు కనుక నాస్తి పాస్తును టోటల్గా నాశనం చేసావు, దుర్వ్యాపారం చేసుకొని చెడగొట్టవని తండ్రి తప్పిపోయిన కుమారుని వెలివేశాడా? తన హక్కును చేర్చుకున్నాడండి, కొడుకుగా కుమారుడుగా అంగీకరించాడండి. ఇది పరలోకమందున్న కన్న తండ్రి అయినటువంటి దేవుని ప్రేమ అండి. తన దగ్గర వచ్చిన వారిని దేవుడు ఎప్పుడు కూడాను వెలుపటికి త్రోసివేయాడు. దేవుడు త్రోసివేయకపోయినప్పటికీ నిన్ను నీవే వెలుపటికి వెళ్ళిపోయావు. వై కారణం ఏంటి చెప్పమంటారు ప్రియులారా? నువ్వు దేవుని ఆలయములు స్తంభముగా నిలబడలేకపోయావు కనుకనే నీ సమస్యలకు పరిష్కారము దొరకలేదని, నీ అవసరాలు తీరలేదని, అప్పులు తీరలేదు అని నీవు దేవునికి విడిచిపెట్టి, సంఘానికి విడిచిపెట్టి లోకములో నువ్వు కలిసిపోయావు. నువ్వు లోకములో కలిసిపోయావు. కనుక ప్రియమైనటువంటి దేవుని వర్లారా, మనం దేవుడికి నమ్ముకుంటుంది మన అవసరాలు తీర్చుకోవడానికి కాదండి. యేసు ప్రభు ఏమని చెప్పారు తెలుసా అంటే, బండ మీద కట్టబడిన ఇల్లు నిలబడింది, గాలి వచ్చినా తుఫాను వచ్చినా వరదలు వచ్చినా నిలబడింది నిలబడింది.
నిలబడింది ప్రియులారా. ఎందుకు? బండ మీద ఇల్లు కట్టబడింది కనుక. బండ అనబడంటే పునాది మీద నీ ఇల్లు నీవు కట్టి ఉంటే నీకు నిలబడగలవు. కానీ నీ భక్తి, నీ విశ్వాసము దేని మీద కట్టుకున్నావంటే ఇసుక మీద కట్టుకున్నావు కనుకనే వచ్చిన సమస్యలకి భయపడిపోయి నువ్వు ఒక హిందుడుగా, ఒక అన్యుడుగా నీ మారిపోయావు. అవును కాదా? యేసుప్రభు ఏమని చెప్పాడు? యేసుప్రభు ఏమని చెప్పాడు? నన్ను వెంబడించాలనుకుంటున్నావా? నన్ను వెంబడిస్తే ఇదిగో నా ఒక స్థితిగతి ఈ విధంగా ఉంటది. ఆకాశ పక్షులకు నివాసాలు ఉన్నాయి, నక్కలకు బొరియలు ఉన్నాయి, కానీ మనుషు కుమారుడు తలవలసడానికి కూడా స్థలము లేదు అని యేసుప్రభు చెప్పారు. అంటే యేసు ప్రభుని వెంబడించేవారు నేర్చుకోవాలి, యేసు ప్రభుని వెంబడించేవారు తెలుసుకోవాలి. ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టాలు, ఎన్నో రోగాలు, ఎన్నో సమస్యలు అనుభవించిన వాడే యేసుక్రీస్తుని వెంబడించగలడు, శిష్యుడిగా మారగలడు. అంతేకాకుండా సంఘములో ఒక స్తంభముగా నిలబడగలడండి. ఈ క్వాలిటీస్ లేనివాడు కొంతకాలం మాత్రమే ఉంటారు. కొంతకాలం పోయిన తర్వాత వాళ్ళ సంఘం నుండి జారిపోతారు, సంఘం నుండి దూరం అయిపోతారండి. కనుక దేవుని సంఘములో ఎవడైతే నిలబడతాడో, ఎవడైతే ఉంటాడో, సహవాసములో ఎవడైతే అంటుకట్టబడి ఉంటాడో వాడు నిజమైన క్రైస్తవుడు. వాడే పరలోకానికి వెళ్ళడానికి అవకాశం.